అన్న రైతులందరికీ నమస్కారం అన్న. మా ఏరియాలో ఈ అక్టోబర్ ఎనిమిది నుంచి అక్టోబర్ పదకొండు వరకు బుధవారం నుంచి ఈరోజు శనివారం వరకు ఒక్కటే వర్షం ఉన్న భారీ వర్షాలు అయితే కురిశాయన్న. చిన్న చిన్న చెరువులు కూడా నిండిపోవడం జరిగిందన్న. మన ఛానల్లో మన వీడియోలు చూసే రైతన్నలందరికీ తెలిసే ఉంటుంది. మాది వచ్చేసి మదనపల్లి దగ్గర రామసముద్రం మండలం ఉన్న. గత నాలుగు రోజుల నుంచి మధ్యాహ్నం నుంచి మరుసటి రోజు ఉదయం వరకు వర్షం అయితే కురుస్తూనే ఉందన్న. ప్రతిరోజు మధ్యాహ్నం వర్షం స్టార్ట్ అయ్యి మరుసటి రోజు ఉదయం వరకు రాత్రంతా వర్షం కురుస్తూనే ఉందన్న. అసలు టమాటా తోటలో స్ప్రేయింగ్ చేసుకోవడానికి కూడా గ్యాప్ ఇవ్వడం లేదన్న. మేమైతే స్ప్రేయింగ్ చేశాము. స్ప్రేయింగ్ చేస్తుండగానే వర్షం అయితే రావడం జరిగిందన్న. ఈ భారీ వర్షాల వలన యాభై రోజులు దాటిన టమాటా తోటల్లో తెగుళ్ళ రోగ రోగం చాలా వచ్చేసిందన్న. ఈ తెగుళ్ళ రోగాన్ని అరికట్టలేకపోతున్నాము. స్ప్రేయింగ్ చేయడానికి కూడా వర్షం గ్యాప్ ఇవ్వడం పోవడంతో చాలా తోటల్లో అయితే తెగుళ్ళ రోగం అయితే స్టార్ట్ అయిపోయి చాలా ఎక్కువగా వచ్చేస్తుందన్న మా ఏరియాలో తెగుళ్ళ రోగం. అన్న మన ఛానల్ వీక్షించే రైతన్నలందరికీ ఒకటే చెప్తున్నా, ఈ వర్షాకాలంలో టమాటా ధరలు ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేమన్నా. మన రైతన్నలందరికీ ఒకటే చెప్తున్నా, సాధ్యమైన అయినంత వరకు తోటల్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే గత ఏడాది వర్షాకాలంలో కూడా నవంబర్ చివరిలో డిసెంబర్ మొదటి వారంలో రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఉన్న ధర ధర నవంబర్ చివరిలో రెండు రోజుల్లో ఆ ధర ఐదు వందలు ఆరు వందల రూపాయలకు చేరుకున్నది పదహైదు కిలోల టమాటా బాక్సు. నేనై నేను గమనించిన. అందుకే వర్షాకాలంలో టమాటా ధరలు పెరగడానికి ఎక్కువ రోజులు పట్టదన్న ఎండాకాలం మాదిరి. ఎండాకాలంలో ఒకసారి ధర వస్తే అది కనీసం నెల రోజులైనా ఉంటుంది. కానీ వర్షాకాలంలో అలా కాదన్న, ధరలు పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. పెరగడానికి ఎక్కువ రోజులు పట్టదు, తగ్గడానికి కూడా ఎక్కువ రోజులు పట్టదు. కాబట్టి రైతన్నులందరూ సాధ్యమైనంత వరకు తమ తోటల్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి అన్న. ఇంతే అన్న వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నా, కొంచెం సపోర్ట్ చేయండి అన్న. Thank you అన్న.